మెగాస్టార్ చిరంజీవి మీనా రోజా హీరో హీరోయిన్గా నటించిన పంతొమ్మిది వందల తొంభై మూడు నాటి జనరంజక చిత్రం ముఠా మేస్త్రికి సంబంధించి గతంలో మన ఛానల్లో దినోత్సవ కేంద్రాల వివరాలతో వీడియో రూపొందించాం ఇప్పుడు అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం అర్ధశత దినోత్సవ కేంద్రాల వివరాలు చూద్దాం విజయవాడ రాజ్ మచిలీపట్నం రామ్శాంతి గుడివాడ లక్ష్మీరామ పిక్చర్ ప్యాలెస్ నెల్లూరు అర్చన గుంటూరు కృష్ణమహల్ తెనాలి ఆశాడీలక్స్ నర్సారావుపేట సంధ్య చిలకలూరిపేట శ్రీనివాస ఒంగోలు రత్నమహల్ మంగళగిరి అన్నపూర్ణ పొన్నూరు లక్ష్మీ టాకీస్ మాచర్ల నాగార్జున కళామందిర్ పిడుగురాళ్ళ సత్యనారాయణ సత్యనపల్లి సంఘం వినుకొండ వెంకటేశ్వర రేపల్లి లక్ష్మి చీరాల మోహన్ ఏలూరు సాయి బాలాజీ తాడేపల్లిగూడెం వెంకట్రామయ్య భీమవరం నటరాజ్ తణుకు శ్రీ వెంకటేశ్వర పాలకొల్లు అన్నపూర్ణ జంగారెడ్డిగూడెం చంద్రమహల్ రాజమండ్రి అశోక్ కాకినాడ దేవి అమలాపురం వెంకట్రామ మండపేట అంబిక తాటిపాక అన్నపూర్ణ అనపర్తి సూర్యశ్రీ పెద్దాపురం శ్రీ సత్య పాయకరావుపేట సూర్య వైజాగ్ జ్యోతి అనకాపల్లి గోపాలకృష్ణ శ్రీకాకుళం సూర్యమహల్ విజయనగరం కృష్ణసింహ ఎస్కోట రామకృష్ణ పలాస వెంకటేశ్వర సోంపేట శ్రీనివాస నటరాజ్ నట్రాజ్ లక్ష్మీ టాకీస్ పార్వతీపురం పద్మశ్రీ పర్లా కిమిడి బెరంపూర్ హైదరాబాద్ సంధ్యా థర్టీ ఫైవ్ ఎంఎం సికింద్రాబాద్ ప్రశాంత్ వరంగల్ జమిని ఖమ్మం శ్రీనివాస కరీంనగర్ వెంకటేశ్వర నిజామాబాద్ నటరాజ్ మహబూబ్నగర్ నర్తకి రాయచూర్ శశిమహల్ తిరుపతి రామ్రాజ్ కాళహస్తి విఎంసి పిక్చర్ ప్యాలెస్ చిత్తూరు ఎంఎస్ఆర్ మూవీ ల్యాండ్ అనంతపూర్ గౌరీ మదనపల్లి కృష్ణ బళ్ళారి రాధిక కడప అమీర్ కర్నూలు నేతాజీ ప్రొద్దుటూరు సుధా ఆదోని శ్రీనివాస గుంతకల్లు వాసవి హిందూపూర్ లక్ష్మి గదిరి వేముల పులివెందుల మారుతి డీలక్స్ ఎమ్మిగనూరు శివ కోవెలకుంట్ల పాండురంగ బెంగళూరు మెజెస్టిక్ బెంగళూరు వినాయక బెంగళూరు ఆదర్శ బెంగళూరు దేవి బెంగళూరు నంద ఉదయమాటలు బెంగళూరు వీరేష్ ఉదయమాటలు ములబాగల్ సంఘం ఉదయమాటలు మాటలు దావణగిరి గీతాంజలి